కాళేశ్వరం దాకా దా అయితే కూర్చో, ఇట్లనే వీడియో తీసుకో ఇక.
వస్తాను.
ఇట్లనే వీడియో
ఆన్ చేసినావుగా.
నాకు నడుస్తా. నాకు మీ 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 బాధలు అంతా ఇంత కాదే.
ఉమ్.
మునుగోడులో లారీ అసోసియేషన్ ఉంటుంది, అక్కడ అశోక్ ప్రెసిడెంట్ ఉంటాడు.
ఉమ్.
ఆయనతో కూడా నేను మాట్లాడినా, అక్కడి నుంచి కూడా ఇటు వస్తాయి
బస్సులు ఉంటాయా హైదరాబాద్కి?
ఉంటాయి. పోతావా?
వెళ్ళిపోతానా? కావనా లోడింగ్?
అంతే.
ఉహు, కావు.
అటు రోడ్డు మీద బండి పక్కకు పెట్టినావా మరి?
ఏ ఇన్నే పక్కకు ఉంది.
మాట్లాడేది ఏమంటారు సార్? ఎప్పుడైతే అంటారు?
కావు
ఏమో
కావా?
కావంటారు, అందుకే వెళ్ళిపోతున్నా ఇక నేను.
నువ్వు వెళ్ళిపోతున్నావా? ఎప్పుడు మళ్ళీ?
చెప్పలే.
ఇరవై ఆరు తారీఖు అంట, ఇరవై ఆరు.
ఇరవై ఆరా?
ఏమో ఈ రోజులు ఎట్లుంటారు.
ఉమ్.
లారీ అడిగిన వారితే ఎవరైనా ఏమైనా విక్కపోతారా?
ఉమ్.
లారీలు పక్కకు వారితే ఏమైనా విక్కపోతారా ఎవడన్నా?
ఎప్పుడేం మీకు పోతుంది, ఏ పోయేది తెలియదు మరి.
ఇట్లా మోసం చేయడం తెలియక నేను నిన్ననే ఎస్పీ చెప్పిండు, కలెక్టర్ చెప్పిండు నిన్ననే మాకు స్టేట్మెంట్ ఇస్తారు కదా, ఈ రేపు నుంచి లారీలు బంద్ అని.
ఉమ్. ఆ. ఆ.
అంటే ఈ ఆటి నుంచి వెళ్ళి బంద్ అని అన్నారు.
ఉమ్.
మరి ఈ ఆటి నుంచి వెళ్ళి బంద్ అన్నప్పుడు ఇవాళ లోడింగ్ చేయాలి కదా.
ఉమ్.
ఈ ఆటి నుంచి బంద్ అంటే ఇవాళ లోడింగ్ చేయాలి, ఉన్నాయి వేస్తే కదా ఉంటా ఆ క్వాంటిటీ తగ్గి క్లోజ్ చేయాలి.
అవు.
ఏ బంద్ చేయాలి.
ఉమ్. ఉమ్.